ందుకు మాకు తగిన శాస్త్రి చెప్పినామండి రేవంత్ రెడ్డి గారు చాలా మంచి బుద్ధి చెప్పారు మీకు ధన్యవాదాలు ఇంకో విషయం ఏంటంటే ఇరవై రెండు నెలల నుంచి ఒక్క రూపాయి రాలేదండి నేను మే నెల రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయిన నేను మే నెల రెండు వేల ఇరవై నాలుగులో రిటైర్ అయితే ఇంతవరకు ఒక్క బిల్లు రాలేదు నా పరిస్థితి ఏంది ఇక బిల్స్ వస్తాయని చెప్పేసి ఈఎంఐలు పెట్టుకొని పిల్లల పెళ్లి అవి ఇవి చేస్తే నాకు పెన్షన్ మిగులుతలేదు అప్పుల బాధతో ఇంకా మేము లోపలికి అవుతున్నాం దీన్ని గమనించి మీరు స్పష్టమైన ప్రకటన చేయండి అయ్యా అని అంటే ఇంతవరకు ఇది చేయదు ఇంకోటి కోర్టుకు పోయినామండి కోర్టుకు పోయినా నేను పోయినా కోర్టుకు కోర్టుకు పోయినా కంటెంప్ట్ ఆఫ్ ది కోర్టు కూడా ఇచ్చిన దానికి సమాధానం లేదు ఏది లేదు ఇక్కడ లేదు ఇది ఏం రాజ్యం అంటే ఇది రేవంత్ రెడ్డి రాజ్యమే అనిపిస్తుంది ఇంకేం లేదు ఇక నువ్వు సక్సెస్ చేసింది ఏందయ్యా అంటే ఆ అందాల పోటీ సక్సెస్ చేసినావు కానీ ఇంకా ఏం చేసి అందాల పోటీ లాకైతే పైసలు వచ్చినాయి మరి మా పైసలు పెట్టి నువ్వు అందాల పోటీ నిర్వహిస్తానికి ఉండరా మా పైసలు మేము జిపిఎఫ్లో దాచుకున్న పైసలు ఇంకా ఎక్కరత్ర దాంట్లో దాచుకున్న ఉన్నాయి నువ్వు అందాల పోటీకి నిర్వహిస్తే మా పరిస్థితి ఏం కాదు మా పరిస్థితి ఏం కాదు మేమేమో కడుపు కడుపు కట్టుకొని మేము దాచుకున్నాం అండి ఆ పైసలు తీసుకుపోయి నువ్వు వేరే వేరే సంక్షేమ పథకాల పన మీకు మీ మీ ఏ యాప్ ఇయ్యను ఇది ఒక ముఖ్యమంత్రిగా సమాధానాలు ఇస్తున్నాం ఇది ఒకటి ఇక మా ఉద్యోగ మిత్రులు జేఏసీ నాయకులు మా దృష్టికి రాలేదు అరే మీ దృష్టికి భారత్ తెలంగాణ అట్టడుగు పోతుంది మా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కొరకు వారంటే మా దృష్టికి రాలేదు మీరు ఆవేశపడకండి మా దృష్టికి తీసుకోరండి అంటే నువ్వు లూప్ లైన్ పెట్టి ఏమన్నా ఏమైనా పరి చేసి ఇప్పిస్తావా మాకు మాకు రావాల్సిన పైసలు మేము అడుగుతున్నాం మీ దయా తీ దక్షిణే వద్దు మాకు రావాల్సిన పైసలు తక్షణమే ముఖ్యమంత్రి కానివ్వండి ఇందులో మంత్రివర్గులు కానివ్వండి మా నల్లగొండ జిల్లా మంత్రి కానివ్వండి స్పష్టమైన ప్రకటన చేసి మాకు ఇస్తావా ఇయ్యవా ఇయ్యనండి చెప్పవా ఇయనండి చెప్పు నేను ఇయ్యలేను అని చెప్పేసి కానీ ఒక స్పష్టమైన ప్రకటన చేస్తే ఈ ఆందోళనకు గురి కాకుండా మేము ఉంటామని తెలియజేస్తూ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నానండి